అదేదో పెద్ద పదవి కాదులే అనుకున్నాము, కానీ దాన్ని ట్రెండ్ మార్క్ ఏందో చూపిస్తున్నాడు. ఈరోజు కసుమూరులో చూసాము ఒక అన్నదాన కార్యక్రమం భక్తులకి, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఒక ఫంక్షన్ హాల్. ఇక్కడికి వస్తే అబ్దుల్ కలాం ఆజాద్ ఇంటర్నేషనల్ స్కూల్. ఇక్కడ వక్ఫ్ బోర్డు స్థలం ఉంది 13 ఎకరాలు, మాకు ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత దాంట్లో 5 ఎకరాల్లో బ్యూటిఫుల్ స్కూల్, సిఎస్ఆర్ ఫండ్లో 20 కోట్లు, మిగతా ఆ వాల్యుబుల్ సైట్స్ వాటన్నిటిని కూడా ఎట్ట యూటిలైజ్ చేసుకోవాలో అజీజ్ గారు ఆలోచిస్తున్నారు. అది స్టేట్ వైడ్గా ఇప్పుడు ఈరోజు అన్నదానం చేస్తే అటువంటివి స్టేట్లో ఎన్ని సెంటర్సు?
17.
17 సెంటర్స్లో భక్తులకి నిత్య అన్నదాన కార్యక్రమం చేసేదానికి కూడా ప్లాన్ చేస్తున్నారు.
నిత్య
నేనేమంటానంటే దేంట్లో కూడా ఏ పదవి వచ్చినా దాంట్లో ఇన్నోవేటివ్ థింకింగ్, ఏ విధంగా దానికి మనం సర్వీస్ చేయగలము, పబ్లిక్ ఎట్ట ఉపయోగగలము అని ఆలోచించడమే రాజకీయ నాయకుడి లక్షణం. సరే, అజీజ్ గారు ఆ బాటలో నడుస్తున్నాడు. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అందరికీ ఉపయోగపడే విధంగా దాన్ని ఆస్తులు కాపాడటంలో కానీ, దాన్ని వాల్యూ పెంచడంలో కానీ వీటన్నిటిని మేము చదువుతూ ఉన్నాం. సో ఈ ఒక మంచి ఇక్కడ స్కూల్ కానీ, ఆయన స్టేట్ లెవెల్లో 17 సెంటర్స్లో నిత్యాన్నదాన కార్యక్రమం, ఇటువంటి ఆలోచనలు నిజంగా చాలా సంతోషంగా ఉన్నాయి. ఇంకా స్పీడ్గా ఫాస్ట్గా ఆయన ముందుకు పోయి <coughs> మంత్రి గారు, అదే శాఖ మంత్రి గారు మనకి ఉన్నారు ఇక్కడ, ఆయన ఆశీస్సులు ఉన్నాయి మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్. సో ఇద్దరు కలిసి ఈ ఆస్తులు కాపాడటం, వాటిని పబ్లిక్ యూటిలైజ్ చేయటం, ఆ విలువలు పెంచటం, ఇవన్నీ కూడా చాలా సంతోషకరమైన పరిణామాలు.
రవిచంద్ర.
అయిపోయిందని చెప్పి.